వెరైటీ డిష్ మా పిన్ని కలపమని చెప్పింది, ఇలా ఈ కూర ఇలా చేయమనేసి.
బబ్బెర్లు
బబ్బెర్లు నాటుకోడి కూర అనమాట, కలిపి వండిర్రు. ఎప్పుడన్నా మీరు వండిర్రో కామెంట్ చేయండి. నేను ఇప్పుడే వింతగా చూస్తున్నా, కొత్తగా కూడా వీడియో తీసుకుంటున్నా ఫస్ట్ టైం. పిన్ని అలా వండమని చెప్తే మా అమ్మ వండుతుంది.
ఇదే
లాస్ట్లో బబ్బెర కూడా కలిపేసింది. ప్రాసెస్ మొత్తం చికెన్ కర్రీ ఎలా వండుతామో అట్లా వండి లాస్ట్లో మాత్రం బొబ్బరి గూడలు కలిపేసింది ఉడకబెట్టినవి.
అవి
మూడు నాటుకోళ్ళు ఇంట్లో దేవుళ్ళని చేసుకుంటే కోసినవి, ఆ దేవుని కోటి ఈ దేవుని కోటి అని. గిన్నెలో ఉన్నదంతా మూడు నాటుకోళ్ళ కూర అనమాట.
అనేసి
అదంతా
నూనెలో పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేగిన తర్వాత ఈ చికెన్ ముక్కలు వేసేసుకోవాలి
నాటుకోడి ముక్కలు కదా, కాసేపు బాగానే ఫ్రై చేసుకోవాలన్నమాట. అవి కూడా ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత పైనుంచి అయితే మా అమ్మ టమాటాలు వేసేసుకొని మళ్ళీ మగ్గడానికి ఉప్పు వేసుకుంది. పైన టమాటాలు బాగా ఉన్నప్పుడు ఇట్లా ఉప్పు వేసి చూడండి, త్వరగా మగ్గుతాయి.
నుంచి
టమాటాలు కూడా మగ్గి ఫ్రై అయిన తర్వాత కావాల్సినంత కారపొడి వేసుకొని గరం మసాలా, ధనియా పౌడర్ వేసుకొని కొత్తిమీర వేసుకొని మసాలా కూడా ముక్కలు బాగా పట్టాలంటే వీటిని కూడా ఒక ట్వంటీ పర్సెంట్ మళ్ళీ కుక్ చేసుకోవాలి.
కొని
ఈ బొబ్బరి గుడలు అయితే ఆల్రెడీ ముందుగానే ఉడకబెట్టేసుకున్నాం మేము. చెప్పినా కదా మొత్తం చికెన్ కూర ప్రాసెస్ అని.
చెప్పిన
లాస్ట్కి ఉడకబెట్టిన బొబ్బర్లు వేసేసుకొని కలిపేసుకొని తినేయడమే. నేనైతే నిమ్మకాయ పిండేసుకొని తిన్నా, బదులై ఉన్నాయి నిజంగా, ఎప్పుడు తినలేదు ఇలాగా.